కింగ్ నాగార్జునతో ఓ సినిమా చేయటానికి పూరి జగన్నాథ్ ప్రయత్నిస్తున్నాడన్న వార్త ఇటీవల చర్చనీయాంశంగా మారింది. లైగర్, డబుల్ ఇస్మార్ట్లతో షాక్ మీద షాక్ తిన్న పూరి కొన్ని నెలలుగా మంచి స్క్రిప్ట్ల మీద పనిచేస్తున్నాడు. రణబీర్ కపూర్ కు కూడా ఇటీవల ఒక కథ చెప్పినట్టు సమాచారం. అయితే ఏం సమాధానం వచ్చిందో తెలియదు. ఇక ఇప్పుడేమో నాగ్ పేరైతే తెరపైకొచ్చింది.
గత కొన్నేళ్లుగా పూరి ట్రాక్ రికార్డ్ చూశాక నాగ్ సినిమా చేస్తాడా అన్నది ప్రశ్నార్థకం. అయితే ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి నాగ్ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో కమెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే శివమణి చిత్రంలో నాగ్ను సరికొత్తగా ప్రజెంట్ చేసిన ఘనత పూరి సొంతం. అప్పట్లో ఆ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఎందుకంటే అందులో నాగ్ క్యారెక్టరైజేషన్, యాటిట్యూడ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఆ సినిమాలో నాగ్ లుక్స్, సన్నివేశాలకు సంబంధించిన వీడియోలు పోస్ట్ చేస్తూ ఏదైతే అది అయ్యింది, ఓకే చేసేయండి నాగ్ సార్ అంటూ అభిమానులు పోస్టులు పెడుతున్నారు. పూరికి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడాలని నాగ్ను ఫ్యాన్స్ కోరుతున్నారు.
ఏనాటికి మనమొకటేనని ఏ చీకటి.